హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Doctor Ravikumar Elleti, senior physiotherapist. ముప్పై ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరైనా కానీ ప్రతిరోజు ఫ్రీ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం రోజు చేసే వృత్తిరీత్యా పనులు, స్ట్రెస్ల వల్ల జాయింట్ పెయిన్స్ వస్తూనే ఉంటాయి. దానికన్నా ముందు ఉదయం లేచిన తర్వాత ఆ రోజంతా యాక్టివ్గా ఉండాలన్నా, బాడీ ఫ్లెక్సిబిలిటీగా మీకు సపోర్ట్ చేయాలన్నా ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రీ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ఈ video one and half minute two minutes మాత్రమే ఉంటుంది. కానీ చెప్పేవి పాటిస్తే ఆ రోజంతా ఎంత యాక్టివ్గా ఉంటారో మీకు తెలుస్తుంది. మన జీవితంలో health విషయంలో మూడే త్రీ టైప్స్ ఉంటాం. ఒకటి న్యాచురల్ న్యాచురల్ health, రెండు యాక్సిడెంటల్, మూడు ఎక్స్పెరిమెంటల్. ప్రతి మనిషి కూడా ఈ మూడు చెందినవాడే. దానిలో వందకి డెబ్బై మంది, డెబ్బై శాతం ఈ ఎక్స్పెరిమెంటల్ లైఫే. దానివల్ల యాభై ఏళ్ల లోపే చనిపోయిన వాళ్ళు ఉన్నారు ఈ ఎక్స్పెరిమెంట్ లైఫ్లో ఉన్నవాళ్ళు. ఏంటి ఎక్స్పెరిమెంటల్ లైఫ్ అనుకుంటున్నారా? మన జీవితంలో health విషయంలో టాపిక్స్ అన్నీ కూడా ఈ ఎక్స్పెరిమెంట్ లైఫ్ మీద ఆధారపడి ఉంది. ఎగ్జాంపుల్, ఫాదర్కి షుగర్ ఉంది, సో నీకు కూడా షుగర్ రావచ్చు అని డాక్టర్ చెప్తారు. కానీ వస్తుందని తెలుసు, కానీ నాకెందుకు వస్తుందిలే అనుకునేవాళ్ళు ఈ ఎక్స్పెరిమెంట్ లైఫ్లోకి వస్తారు. బండి బైక్ నడిపేటప్పుడు సెవెంటీ ఎయిట్లో వెళ్ళకరా, యాక్సిడెంట్ అయిపోద్ది, ఏం జరుగుద్దో తెలీదు అని చెప్తారు పెద్దలు, పోలీసులు, డాక్టర్స్. యాక్సిడెంట్ అవుతుందని తెలుసు, కానీ నాకు కాదులే అని ఈ వ్యక్తి ఎక్స్పెరిమెంట్ లైఫ్లోకి వస్తాడు. అలాంటి వాళ్ళు కళ్ళెదురుగా చాలా చూసాను యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన వాళ్ళు. ఇంకొక ఎగ్జాంపుల్, పడిపోయారు ఓ లేడీ, అర్జెంట్ ఫ్రాక్చర్ అయింది.
అది సిమెంట్ కట్టుతో తేలిపోతే పర్వాలేదు, కానీ ఆపరేషన్ పడుతుంది అని తెలిసి నాటుకట్టు దగ్గరికి వెళ్తారు. ఏదో ఒకటి అవుతుందని తెలుసు, బట్ నాకు కాదులే, నాకు బాగానే సెట్ అయిపోద్ది అని ఆ నాటుకట్టు కట్టించుకొని ఆ బోన్ నాన్ యూనియన్ అయిపోయి ఇన్ఫెక్షన్ అయిపోయి చెయ్యి తీసేసినవి కూడా ఉన్నాయి. ఇది ఎక్స్పెరిమెంటల్ లైఫ్. ఇటువంటి చాలా రకాలుగా ఈ health విషయంలో మనం నడుస్తూనే ఉంటాం. ఈ నడిచే వాళ్ళందరూ నా పద్దెనిమిది ఏళ్ళ సర్వీస్లో యాభైలోపు చనిపోయిన వాళ్ళే. మరి ఏం చేయాలి అంటే అన్నిటికీ సొల్యూషన్స్ ఉన్నాయి. ఈ యాక్సిడెంటల్, న్యాచురల్, న్యాచురల్గా మనం ముందు జాగ్రత్తలుగా తీసుకుంటే యాక్సిడెంటల్లోకి వెళ్ళం. యాక్సిడెంటల్ అనేది మనకు అనుకోకుండా జరుగుతుంది, దానికి ఏమీ చేయలేం. కానీ ఎక్స్పెరిమెంటల్ మనం తెలిసే చేస్తాం, ఖచ్చితంగా దాని పర్యవసానాన్ని కూడా మనం అనుభవించాలి. ఈ అనుభవించే కేసులు ఎన్ని ఉన్నాయో దాని మీద ఒక వీడియో పెడతాను నెక్స్ట్. అలా మీరు ఆ ఎక్స్పెరిమెంట్ లైఫ్లోకి వెళ్ళకూడదు, నిత్యం ఆరోగ్యంగా ఉండాలి, ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, మీ వల్ల వాళ్ళు రోడ్డు మీద పడకూడదన్నదే నా ప్రయత్నం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you friends.